అందరికీ నమస్కారము. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా బఠానీ కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగాల మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు మనం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thanks అండి. మనం 500 సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇంకా ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ముందుగాల గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద ఒక నేను ఇక్కడ కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ పోపు గింజలు వేసుకున్నాను. వేసుకొని కొంచెం పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారుగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి నేను 2 లవంగాలు, 2 ఇలాచీలు, అలాగే 2 మిరియాలు కూడా వేసుకున్నాను, కొంచెం స్పైసీగా ఉండడం కోసము. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ అనేవి బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం అవి స్మెల్ పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను. చూసారుగా ఈ విధంగా వేసుకున్నాను. స్పైసెస్ అనేవి మీ ఇష్టం, ఆప్షనల్ అనమాట. ఇక్కడ నేను కొంచెం స్పైసీగా ఉండడం కోసం మాత్రమే వేసుకున్నాను. తర్వాత ఒక 4 టమాటాలు చిన్న చిన్నవి కట్ చేసుకున్నాను. పెద్దవి ఉంటే ఒక 2 లేదా 3 వేసుకుంటే సరిపోతుంది. మీ కర్రీ క్వాంటిటీని బట్టి చేసుకోండి. తర్వాత టమాటాలు ఒకసారి కలుపుకున్న తర్వాత నానబెట్టుకున్న బఠానీ వేసుకున్నాను. ఇక్కడ నేను గ్రీన్ బఠానీ తీసుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు మనకు ఫ్రెష్గా దొరకట్లేవు కదా. ఆ ఫ్రెష్ బఠానీ ఉంటే అవి వాడడమే మంచిది. కాబట్టి నేను ఇక్కడ నాకు దొరకకపోవడం వల్ల నేను ఇక్కడ ఇవి తీసుకున్నాను. అవి కొంచెం ఒక 2 టైమ్స్ అలా వాష్ చేసుకోవాలి. కలర్ అనేది బాగా పట్టి ఉంటుంది కాబట్టి ఒక 2 సార్లు వాష్ చేసుకొని కొద్దిసేపు నానబెట్టుకున్న తర్వాత వాటిని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మరి కొద్దిసేపు మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మరి కొద్దిసేపు ఉడికించుకున్నాను. చూసారుగా ఆల్రెడీ టమాటా అనేది కొంచెం మనకు ఆల్రెడీ ఉడికిపోయింది. తర్వాత టేస్ట్కు తగినంత కారం వేసుకున్నాను. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను, 1.5 అలా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం ఇక్కడ స్పైసెస్ వేసుకున్నాం కాబట్టి కారం అనేది కొంచెం తగ్గించుకొని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కారం వాసన పోయిన తర్వాత ఒక 2 మినిట్స్కి మళ్ళీ వాటర్ పోసుకోవాలి. మనకు ఎంత గ్రేవీ ఉండాలి అనేది చూసుకొని మీరు పోసుకొని, నేనైతే ఒక గ్లాస్ వరకు పోసుకున్నాను. పోసుకొని ఇక్కడ నేను మళ్ళీ విజిల్ పెట్టుకున్నాను అన్నమాట. బఠానీ ఉడకడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి విజిల్ పెట్టుకొని ఒక 2 విజిల్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకుంటే చూసారుగా ఏ విధంగా ఉడికిందో.
ఆల్రెడీ మనకు వాటర్ అనేది పోయి కొంచెం దగ్గర పడింది అన్నమాట. ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత చివర్లో కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఇట్లా ఒక వాటర్ లాగా వద్దు అనుకుంటే కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. లేదంటే కొంచెం వాటర్ అనేది తక్కువ పోసుకుంటే సరిపోతుంది. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది.